హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ మోడల్ బాగుందా చూడండి. హ్యాండ్స్ అనమాట, అంబ్రెల్లా అనమాట. జిగ్జాగ్ చేశాను అనమాట. అది నా దగ్గర నేర్చుకున్న అమ్మాయి కుట్టిందనమాట. మోడల్ ట్రై చేసింది, కట్ వర్క్ పెట్టింది తను, బ్యాక్ హుక్స్లు పెట్టింది అనమాట. హ్యాండ్స్ ఏమో పఫ్ హ్యాండ్స్ పెట్టింది. కటింగ్ తనే సొంతంగా చేసుకుందనమాట. ఈ బ్లౌజ్ ఏమో మామూలుగా హాఫ్ హ్యాండ్స్ పెట్టి చిన్న పైపింగ్ ఇచ్చానమాట. ఆల్రెడీ వర్క్ ఉంది కాబట్టి దాన్ని కట్ వర్క్ ఇచ్చానమాట. అది కట్ వర్కేనమాట, బోట్ నెక్ కానీ ఫ్రంట్ హుక్స్లు. హ్యాండ్స్ ఏమో పఫ్ హ్యాండ్స్ ఇచ్చాను. అది ఇందాక చెప్పాను కదా తను నేర్చుకునే అమ్మాయి కుట్టిందని. ఆ వీడియోలో నెక్ బాగా కనిపించట్లేదని.